తెలుగంటే గోంగూర తెలుగంటే గోదావరి తెలుగంటే గొబ్బిళ్ళు తెలుగంటే గోరింట తెలుగంటే గుత్తొంకాయ్ తెలుగంటే ఆవకాయ్ తెలుగంటే పెరుగన్నం తెలుగంటే ప్రేమ జాలి అభిమానం తెలుగంటే పోతన్న తెలుగంటే బాపు తెలుగంటే రమణ తెలుగంటే అల్లసాని పెద్దన తెలుగంటే తెనాలి రామకృష్ణ తెలుగంటే పొట్టి శ్రీరాములు తెలుగంటే అల్లూరి సీతారామరాజు తెలుగంటే కందుకూరి వీరేశలింగం తెలుగంటే గురజాడ తెలుగంటే శ్రీశ్రీ తెలుగంటే వేమన తెలుగంటే నన్నయ్య తెలుగంటే తిక్కన తెలుగంటే ఎర్రాప్రగడ తెలుగంటే గురజాడ తెలుగంటే క్షేత్రయ్య తెలుగంటే శ్రీనాథ తెలుగంటే మొల్ల తెలుగంటే కంచెర్ల గోపన్న తెలుగంటే కాళోజీ తెలుగంటే కృష్ణమాచార్య తెలుగంటే సిద్ధేంద్ర తెలుగంటే గౌతమీపుత్ర శాతకర్ణి తెలుగంటే రాణి రుద్రమదేవి తెలుగంటే రాజరాజనరేంద్రుడు తెలుగంటే రామలింగనాయుడు తెలుగంటే తిమ్మనాయుడు తెలుగంటే రామదాసు తెలుగంటే ఆచార్య నాగార్జున తెలుగంటే కోతులూరి వీరబ్రహ్మం తెలుగంటే జిడ్డు కృష్ణమూర్తి తెలుగంటే ఉప్పలోరి గోపాల కృష్ణమూర్తి తెలుగంటే శింగేరి శంకరాచార్య తెలుగంటే అన్నమాచార్య తెలుగంటే త్యాగరాజు వీరపాండ్య కట్టబొమ్మన విశ్వేశ్వరయ్య తెలుగంటే చిన్నయ్య సూరి తెలుగంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ తెలుగంటే పివి నరసింహారావు తెలుగంటే రాజన్న తెలుగంటే సుశీల తెలుగంటే ఘంటసాల తెలుగంటే రామారావు తెలుగంటే అక్కినేని తెలుగంటే సూర్యకాంతం తెలుగంటే ఎస్వి రంగారావు తెలుగంటే అయ్యలరాజు రామభద్రుడు తెలుగంటే పండుమిరప తెలుగంటే సంక్రాంతి తెలుగంటే సరోజినీ నాయుడు తెలుగంటే భద్రాద్రి రామన్న తెలుగంటే తిరుపతి వెంకన్న తెలుగంటే మాగాణి తెలుగంటే సాంబ్రాణి తెలుగంటే ఆడపిల్ల ఓణి తెలుగంటే చీరకట్టు తెలుగంటే ముద్దపప్పు తెలుగంటే ఓంకారం తెలుగంటే యమకారం తెలుగంటే మమకారం తెలుగంటే సంస్కారం తెలుగంటే కొంచెం ఎటకారం తెలుగంటే పట్టింపు తెలుగంటే తెగింపు తెలుగంటే లాలింపు తెలుగంటే పింగళి వెంకయ్య తెలుగంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు తెలుగంటే టంగుటూరి ప్రకాశం తెలుగు అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం తెలుగంటే భాస్కరుడు తెలుగంటే దేవులపల్లి తెలుగంటే ధూర్జటి తెలుగంటే తిరుపతి శాస్త్రి గుర్రం జాషువ తెలుగంటే కోరాడ మహాదేవ శాస్త్రి తెలుగంటే కోరాడ రామకృష్ణయ్య తెలుగంటే కోరాడ రామచంద్రకవి తెలుగంటే కొనకళ్ల వెంకటరత్నం తెలుగంటే మల్లన్న తెలుగంటే నండూరి తెలుగంటే పానుగంటి తెలుగంటే రామానుజం తెలుగంటే రవిశాస్త్రి తెలుగంటే రవివర్మ తెలుగంటే రంగనాథుడు తెలుగంటే కృష్ణదేవరాయలు తెలుగంటే తిరుపతి వెంకటకవులు తెలుగంటే విశ్వనాథ తెలుగంటే నన్నేచోడు తెలుగంటే ఆరుద్ర తెలుగంటే ఎంకి తెలుగంటే ఆదిభట్ల తెలుగంటే గాజుల సత్యనారాయణ తెలుగంటే మల్లాది సుబ్బమ్మ తెలుగంటే ఆర్యభట్టు తెలుగంటే త్యాగయ్య తెలుగంటే కేతన తెలుగంటే వెంపటి చినసత్యం తెలుగంటే ఉషశ్రీ తెలుగంటే జంధ్యాల తెలుగంటే ముళ్ళపూడి తెలుగంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణ తెలుగంటే అక్కిరాజు ఉమాకాంతం తెలుగంటే తిలక్ తెలుగంటే అడవి బాపిరాజు తెలుగంటే జక్కన తెలుగంటే అచ్చమాంబ తెలుగంటే దాశరథి తెలుగంటే తెలంగాణ ఆంధ్ర తెలుగంటే ముక్కుపుడక తెలుగంటే పంచకట్టు తెలుగంటే ఇంటి ముందు ముగ్గు తెలుగంటే నుదుటి మీద బొట్టు తెలుగంటే తాంబూలం తెలుగంటే పులిహోర తెలుగంటే సకినాలు తెలుగంటే మిర్చి బజ్జి తెలుగంటే బందరు లడ్డు తెలుగంటే కాకినాడ ఖాజా తెలుగంటే జీడిపాకం తెలుగంటే మామిడి తాండ్ర తెలుగంటే రాగి ముద్ద తెలుగంటే జొన్న రొట్టె తెలుగంటే అంబలి తెలుగంటే మల్లినాథ సూరి తెలుగంటే భవభూతి తెలుగంటే ప్రోలయ నాయకుడు తెలుగంటే రాళ్లపల్లి తెలుగంటే కట్టమంచి